Hello, hi, welcome all the competitive warriors and would bidges. This is your Kiran Kodumuru. Yes, మరి రకరకాల పరిస్థితులను పరిశీలిస్తే ఎగ్జామ్ అనేది జూలైలో కంపల్సరీ, జూలై సెవెంటీన్త్ ఏదైతే డేట్ ఇచ్చారో అదే డేట్లో అయ్యేటట్టుగా అనిపిస్తుంది డిఎస్సి ఎగ్జామ్ అయితే. సో వాయిదా పడటానికి అవకాశాలు చాలా అంటే చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి ఆ డేట్ ఫైనల్గా ఫిక్స్ అయిపోయి చదవాలి. సో మరి దాదాపుగా చూసినట్లయితే మనకు మిగిలింది కేవలం నలభై రోజులు మాత్రం మన చేతిలో ఉన్నది. మరి ఈ నలభై రోజులు మనం ఎలా ఉంటే జాబ్ ఆర్డర్ తీసుకొని స్కూల్కి వెళ్తాం. సో ఎలా ఉండకూడదు మనం, సో ఎలా ఉండకూడదు అలా ఉన్నట్లయితే ఎగ్జామ్ రాసి మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళేసి మనం ఇంతకుముందు ఏ జాబ్ అయితే చేస్తున్నామో అదే జాబ్ చేయాల్సి ఉంటుంది. సో మరి ఈ నలభై రోజులను ఏ విధంగా యూటిలైజ్ చేసుకోవాలి, ఏమి చేయకూడదు, ఏమి చేయాలి, మనం ఏం చేస్తున్నాం ఒకసారి కంపేర్ చేసుకొని ఏవి చేయాలి ఏవి చేయకూడదో చూద్దాం ఒకసారి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. అండ్ డిస్క్రిప్షన్లో డిఎస్కి సంబంధించిన అనేక డెమో వీడియోస్ ఉన్నాయి. అండ్ Whatz Behind అనేటువంటి యాప్ అనేది ప్లే స్టోర్లో అందుబాటులో ఉంది, ఒకసారి చూడండి అండ్ డెమో వీడియోస్ చూడండి. అండ్ దాంట్లో డిఫరెంట్ కోర్స్ అయితే ఆఫర్ చేస్తున్నాం. రైట్. సో మరి ఈ నలభై రోజుల్లో మనం ఏం చేయకూడదో ఒకసారి చూద్దాం ఫస్ట్ అయితే. సో తర్వాత ఏం చేయాలో చూద్దాం, ఓకేనా? రైట్, చూద్దాం ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయకూడదు అనేటువంటి విషయాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చూద్దాం. రైట్, అసలు ఏం చేయకూడదు మనం ఏం చేయకూడదు చూద్దాం ఫస్ట్. సో జనరల్గా మనం ఏవైతే చేయకూడదో మన వాళ్ళు తప్పకుండా చేస్తారండి. అవి మనం ఏవైతే చేయొద్దు అనుకుంటామో అవి ఖచ్చితంగా చేస్తారు. సో మరి అలాంటివి ఏం చేస్తున్నారో ఒకసారి చూద్దామండి. ఫస్ట్ అన్నిటికంటే ఫోర్మోస్ట్ థింగ్ ఏంటంటే అనవసరంగా భయపడ్డామండి. సో అనవసరంగా భయపడుతూ ఉంటారు. సో మరి వేటికి భయపడుతూ ఉంటారు అని చూసినట్లయితే పరీక్ష దగ్గరికి వచ్చింది అనేసి భయపడుతుంటారు. సో ఈరోజు నుంచి ఇప్పుడు నేను ఆ హెడింగ్ చూడగానే ఫార్టీ డేస్ అబ్బా దగ్గరకు వచ్చేసింది, అమ్మో దగ్గరకు వచ్చింది ఏంటో కంగారు పడిపోతుంటారు, భయపడిపోతుంటారు. మనము భయపడ్డంత మాత్రాన ఎగ్జామ్ వెనక్కి జరగదు.
మనం భయపడడం వల్ల నష్టమే తప్ప లాభం లేదు. మనం ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఎగ్జామ్ రాసి తీరాల్సిందే. సో పెట్టినటువంటి డేట్లో ఖచ్చితంగా అవుతుంది కాబట్టి చాలా సంతోషం. నాది ఇప్పుడు ఇప్పుడు అంతా నా ప్రజెంట్ ప్రిపరేషన్ మొత్తం కంప్లీట్ అయింది, I'm ready అన్నట్టుగా మీరు కాన్ఫిడెన్స్తో ఉన్నట్లయితే ఇంకా దీని గురించి ఆలోచించకండి, అవసరం లేదు. పరీక్ష దగ్గరకు వస్తున్నాడు వస్తుందండి, ఇప్పుడు కాకుండే నలభై రోజుల తర్వాత కాకుంటే ఒక డెబ్బై రోజుల తర్వాత అప్పుడైనా వస్తుంది కదా. డేస్ అనేవి కంపల్సరీ రోల్ అవుతూనే ఉంటాయి కదా. సో కాబట్టి అన్నెసెసరీగా దాని గురించి ఆలోచించి భయపడకండి. అండ్ ఏదో జరిగిపోతుందని భయపడుతుంటారు, అబ్బో ఏమవుతుందో, ఎగ్జామ్ రాస్తే ఎలా ఉంటుందో, ఏం సంగతుని అనవసరంగా అసలు జరగని వాటి గురించి కూడా ముందే ఆలోచించి భయపడుతుంటారు. అండ్ ఇంకా చూసినట్లయితే ఇంకా డిఎస్సి అప్లికేషన్లు ఉన్నాయి, టెట్ ఇంతమంది పాస్ అయ్యారు, నాకంటే ఇంతమందికి ఎక్కువ స్కోర్ ఉంది, సో అసలు నాకు వస్తుందా రాదా, ఇంత కాంపిటీషన్లో అసలు నేను నెగ్గగలుగుతానా, నేను జాబ్ కొట్టగలుగుతున్నానా కొట్టగలుగుతానా అనేటువంటి ఒక ఆత్మవిశ్వాసం మీలో ఉండకుండా సన్నగిల్లిపోతుంటారు. సో ఈ హెవీ కాంపిటీషన్ గురించి కూడా ఏమీ ఆలోచించకండి. సో మనం పెట్టేటువంటి ఎఫర్ట్స్ మనం పెట్టాల్సిందే తప్పకుండా, మనం రాయాల్సినటువంటి ఎగ్జామ్ రాయాల్సిందే. సమయం ఆసన్నమైంది కాబట్టి మనం ఏం చేయాలనే దాని మీద ఫోకస్ చేయాలి తప్ప హెవీ కాంపిటీషన్ ఉంది, అలా ఉంది, ఇలా ఉందని దాని గురించి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆలోచించకండి. జనరల్గా మనం ఎక్కువగా భయపడేటువంటి అంశాలు ఇవ్వండి. అండ్ చదివింది వస్తాయో లేదో అని. సో చదివింది వస్తాయో లేదో అనేది దేవుడు కూడా చెప్పలేడు అది. సో దేవుడు కూడా చెప్పలేడు. సో ఎందుకంటే ఎగ్జామినేషన్ ప్యాటర్న్లో వచ్చేటువంటి క్వశ్చన్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది ఎవరి చేతిలో ఉండదు కాబట్టి మన చేతుల్లో లేని వాటి గురించి అన్నెసెసరీగా ఆందోళన పడుతూ ఉంటారు. సో అదొక కారణం అండి భయానికి. సో భయానికి అదొక కారణం అవుతుంది. అండ్ జాబ్ వస్తుందో రాదో, రాకుంటే నా పరిస్థితి ఏంటి, ఎలా ఉండాలి. సో జాబ్ వస్తుందా రాదని మన చేతుల్లో లేదు. మీరు హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా చదివిపోయినా ఒక్కోసారి రాకపోవచ్చు, ఒక సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ చేసిపోయినా కానీ మన అదృష్టం బాగుంటే రావచ్చు. సో కంప్లీట్ ఏంటంటే మన హార్డ్ వర్క్ అండ్ మన స్మార్ట్ వర్క్ మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి సో జాబ్ వస్తుందా రాదా అనేది ఎగ్జామ్ రాసిన తర్వాత విషయం. సో ఎగ్జామ్ రాసిన తర్వాత తీరిగ్గా కూర్చొని ఆలోచించండి, కానీ ఇప్పటి నుండే ఆలోచిస్తూ ఆలోచిస్తూ దాన్ని టైం వేస్ట్ చేసుకుంటూ మానసికంగా కృంగిపోతూ దాని గురించి ఆలోచించకండి. రైట్, ఇదొక రీజన్ అండి. సో ఏంటి అంటే మనం చెయ్యని వాటిల్లో అనవసరంగా భయపడ్డం అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇంకేంటంటే తమకు తాము చాలామంది తక్కువగా అంచనా వేసుకుంటారండి. సో ఎందుకంటే పక్కన వాళ్ళతో కంపేర్ చేసుకుంటుంటారు. సో వాళ్ళంతా సిలబస్ కంప్లీట్ చేశారు, నేను చేయలేదు. వాళ్ళు నాది ఇంకా ఎయిటీ పర్సెంట్ అయితే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ చేశారు. వాళ్ళు ఆల్రెడీ రివిజన్ స్టార్ట్ చేశారు, నేను చేయలేదు. సో వాళ్ళకి అకాడమిక్స్లో చాలా మార్క్స్ ఉన్నాయి, సో స్కూల్ లెవెల్లో ఫస్ట్ వచ్చారు, కాలేజ్ లెవెల్లో ఫస్ట్ వచ్చారు, అండ్ టెట్లో ఇంత స్కోర్ ఉంది అని మనకు మనం తక్కువ అంచనా వేసుకోవడం కాదు. కాంపిటేటివ్ ఫీల్డ్లో ఎప్పుడు ఎవరు వచ్చారు అన్నది కాదు మ్యాటర్. సో మనకు జాబ్ వచ్చిందా రాలేదా అది మ్యాటర్. సో ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఉరికింది ఒక ఒక లెక్క అండి. సో ఇప్పటి నుండి ఉరకడం ఒక లెక్క, గుర్తుపెట్టుకోండి. కాంపిటేటివ్ వరల్డ్లో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అందరూ ఈక్వలే. సో పాస్ట్ గురించి వదిలిపెట్టేసండి, మీరు ఎలా ఉన్నది వదిలిపెట్టేసండి. సో ప్రజెంట్ ఎంత పోరాడుతున్నాం అనేది మన చేతిలో ఉంటుంది. కాబట్టి సో మనల్ని మనం తక్కువ అంచనా వేసుకోవద్దు. We should be very confident, very అంటే వెరీ, చాలా అంటే చాలా కాన్ఫిడెంట్గా ఉండాలి. ఎందుకంటే మన సిలబస్ ఉంది, మన దగ్గర ప్రామాణిక పుస్తకాలని మనం బాగా చదివాం, రివిజన్ ఇస్తున్నాం, ఇంకా ఎందుకంటే పాస్ట్ గురించి వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవడం ఎందుకు? సో కాబట్టి మనకు మనం ఏంటంటే వెరీ కాన్ఫిడెంట్గా ఉండాలి. నెక్స్ట్ కొంతమంది ఏంటంటే కలగా పురుగంగా చదివేస్తూ ఉంటారు. సో ఒక డేలో పర్టికులర్గా షెడ్యూల్ పెట్టుకోకుండా ఏ బుక్ కనపడితే ఆ బుక్ చదివేస్తుంటారు. పిఐ కనపడుతుంది పిఐ చదువు, మెథడ్ కనపడుతుంది మెథడ్ చదువుతుంటారు, కాంటెంట్ కనపడుతుంది కాంటెంట్ చదువుతుంటారు. సో ఇలా క్లమ్జీ క్లమ్జీగా చదవకండి, కలగా పులగంగా చదువుకోండి. సో నీట్గా డేకి షెడ్యూల్ చేసేసి దేనికి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తే బాగుంటుంది, ఏది ఎక్కువగా చదవాలి, సో ఫస్ట్ ప్రయారిటీ ఎందుకు ఇస్తున్నాం, నాది ఎన్ని ఎంత శాతం కంప్లీట్ అయిపోయింది, సో ఇంకా ఎంత శాతం కంప్లీట్ చేయాల్సి ఉంటుంది, ఎంత శాతం కంప్లీట్, మీ క్లియర్ కట్ ఐడియా అనేది కంపల్సరీ ఉండాలి. సో డేకి మొత్తం కూడా నీట్గా షెడ్యూల్ చేసుకుంటూ ఫస్ట్ ప్రయారిటీ కాంటెంట్కి ఇవ్వండి, తర్వాత ప్రయారిటీ మెథడాలజీకి ఇవ్వండి, తర్వాత ప్రయారిటీ పిఐకి ఇవ్వండి, తర్వాత ప్రయారిటీ కరెంట్ అఫైర్స్కి ఇవ్వండి, తర్వాత ప్రయారిటీ వచ్చేసి జనరల్ నాలెడ్జ్కి ఇవ్వండి, లాస్ట్ ప్రయారిటీ జనరల్ నాలెడ్జ్కి ఇవ్వండి. సో ఇలా ఒక పర్టికులర్ ఆర్డర్గా పెట్టుకొని పర్టికులర్గా షెడ్యూల్ చేసుకొని చదువుకుంటూ వెళ్తే మన కన్ఫ్యూజన్ అనేది. సో ఇలా ఏది పడితే చదువుకుంటూ వెళ్ళామనుకోండి, ఏది కంప్లీట్ చేసినట్టుగా ఉండదు, అంత డిస్టర్బ్డ్గా ఉంటుంది, క్లమ్జీ క్లమ్జీగా ఉంటుంది. కాబట్టి మనం ఎక్కువగా కన్ఫ్యూజ్ అవ్వడానికి ఛాన్స్, ఎక్కువగా భయపడతాం కూడా ఇలా ఉంటే. ఎందుకంటే ఏది కంప్లీట్ అయిందో ఏది కంప్లీట్ కాలో తెలియదు కాబట్టి భయపడేందుకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో భయపడ్డప్పుడు అల్టిమేట్గా మన మెమరీ అనేది దెబ్బతింటుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంకా చూసినట్టయితే కొంతమంది ఏదో ఎవరో ఏదో అన్నారనేసి బాగా మానసికంగా డిస్టర్బ్ అవుతూ ఉంటారు. సో అది ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఇంకెవరో ఇంకెవరో కావచ్చు. సో ఇదంతా ఈ ఫార్టీ డేస్ అంతా పక్కకు పెట్టేసండి, ఎవరు ఏదన్నా కానీ వదిలిపెట్టేసండి కంప్లీట్గా. సో ఫార్టీ డేస్ మీ చేతిలో, మిమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి వాళ్ళు నేల మీదకి వచ్చారు, వాళ్ళు పుట్టారు, నేను చాలాసార్లు చెప్పాను. సో కొంతమంది వ్యక్తులు ఉంటారు, వాళ్ళని ఇంకొకరిని విమర్శించడం తప్పితే ఇంకో పని వాళ్ళకు ఉండదు. సో కాబట్టి వాళ్ళన్న మాటలు ఏమన్నా అన్నీ పక్కకు పెట్టేసండి, వాళ్ళకి సమాధానం ఒకటే, ఏంటి, మీ జాబ్ అపాయింట్మెంట్ ఆర్డర్ చూపించాలి. అది చూపిస్తే వాళ్ళకి సమాధానం, that's it. వాళ్ళ నోర్లు అప్పుడు షట్ అయిపోతాయి, గుర్తుపెట్టుకోండి. సో మీకంటూ ఒక గుర్తింపు సమాజంలో వచ్చినప్పుడు మిమ్మల్ని ఎవరు ఏమనరు, ఎక్కడో లేని వాళ్ళు కూడా వచ్చి మీతో సంబంధాలు కలుపుకొని మీకు రెస్పెక్ట్ ఇస్తారు, అది దృష్టిలో పెట్టుకోండి. ప్రజెంట్ ఈ ఫార్టీ డేస్ మీరు మీ ప్రిపరేషన్, that's it. So ఇంకొకరితో సంబంధం లేదు, ఇంకొక లోకంతో సంబంధం లేదు, మీరు మీ బుక్స్, మీ ప్రిపరేషన్, మీ రివిజన్ ఆఫ్టర్ డిఎస్సి ఎగ్జిక్యూషన్ తర్వాత మీరు ఏం చేస్తారో మీ ఇష్టం. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి పూర్తి చేసినటువంటి విషయం సిలబస్కి అనుగుణంగా ఉందో లేదో చెక్ చేసుకోకుండా ఉండారు కొంతమంది. సో చదివేస్తుంటారు చదివేస్తుంటారు మరి సిలబస్ కాపీ ప్రకారం చదువుతున్నామా లేదా, సిలబస్ ప్రకారం కంప్లీట్ అయిపోయిందా లేదా, సో అలా చెక్ చేసుకోకుండా బ్లైండ్గా వెళ్ళిపోతూ ఉంటారండి. ఫర్ ఎగ్జాంపుల్ మెథడాలజీ, మెథడాలజీలో ఏం కాంటెంట్ ఉంది, సో ఏపీ వాళ్ళ ముందేసుకొని మనం చూడడం, మనం చూసుకొని ఏపీ వాళ్ళ, సో అలా కాదు. సో ఏ సిలబస్కి ఆ సిలబస్ చాలా ప్రిస్క్రైబ్డ్గా ఇచ్చాడు కాబట్టి ఆ సిలబస్ ప్రకారం వెళ్తున్నామా లేదా. సో కాంటెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో వదిలిపెట్టండి, ఎందుకంటే కాంటెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో బుక్స్ బుక్స్ చదువుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలి, that's it. So but ఇక్కడ పిఐ కావచ్చు, మెథడాలజీ కావచ్చు, కరెంట్ అఫైర్స్ కావచ్చు, వాటి ప్రకారం చదువుతున్నామా లేదా you should have very clear idea. So అలా లేకుండా కొంతమంది వెళ్ళిపోతూ ఉంటారు, అలా ఉండకూడదండి. సో ఖచ్చితంగా మనం కంప్లీట్ చేసిన సిలబస్ కంప్లీట్ చేసామా లేదా, మనం చదివిన సిలబస్ మనం చదివినటువంటి విషయం ఏదైతే ఉందో ఆ సిలబస్లో ఉందా లేదని కంపల్సరీ మీకు తెలిసి ఉండాలి. అండ్ ఇంకొక ఇంకొక ఘోరమైన విషయం ఏంటంటే ఇక్కడ ఇంకా టెట్ మార్కుల గురించి అదే పనిగా ఆలోచిస్తున్నాడు. టెట్ ఎగ్జామ్ అయిపోయిందండి, కథం ఫినిష్. టెట్కి ప్రిపేర్ అయ్యారా, రాసారా లేదా, ఆల్రెడీ రాసి ఉన్నారా, మార్క్స్ ఉన్నాయా, సో అది అయిపోయింది, ఇంకా ఆ ఘట్టం అయిపోయింది కాబట్టి అది మర్చిపోండి కంప్లీట్గా. టెట్కి మీకు అసలు సంబంధమే లేదు, గుర్తుపెట్టుకోండి, టెట్కి మీకు సంబంధమే లేదు. సో కీ చూసుకున్న తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఈ టెట్లో నేను రాసాను, కీ చూసుకొని మా ఫ్రెండ్కి ఫోన్ చేసి అరే నాకు నూట ముప్పై వస్తున్నాయని చెప్పాను. వాడు ఏమంటారు, అరే నీకు నూట ముప్పై వస్తున్నాయా, అమ్మా నాకు తక్కువ ఉన్నాయి. సో ఇంకా వాడు ఇంకేంటి, వాని ప్రిపరేషన్ పక్కా పెట్టేసి నా గురించి ఆలోచిస్తుంటా, అరే కిరణ్కి నూట ముప్పై వచ్చినాయి, సో నా పరిస్థితి ఏంటి, తొంభై వచ్చినాయి, నూట పది వచ్చినాయి, నా పరిస్థితి ఏంటి ఆలోచిస్తే ఏమన్నా వస్తుందా, రాదు కదా. కిరణ్కు నూట ముప్పై వచ్చినాయి, నాకు నూట పది వచ్చినాయి, ఇంకా ఇరవై మార్కులు ఉన్నాయి, ఎలా క్రాస్ చేయాలి, డిఎస్సికి బాగా ప్రిపేర్ అయితే నేను టెట్లో క్రాస్ చేయగలుగుతా. సో టెట్ మార్కులు ఇక ఏవైతే ఇరవై ఎక్కువ ఉన్నాయో, సో అంటే మూడు మార్కులు కదా, నేను ఒక ఆరు క్వశ్చన్ చేస్తే డిఎస్సిలో ఈ కిరణ్ని నేను దాటేస్తా అనేటువంటి ఆలోచన మనకు ఉండాలి తప్ప టెట్ స్కోర్ ఇంత ఉంది, నాకు ఇన్నే ఉన్నాయి, నేను టెట్ ఎలా టెట్ ఎలా ఇలా ఆలోచించుకుంటూ వెళ్ళామనుకోండి, ముందు ఉన్న ముందున్నటువంటి ఎగ్జామ్ ఏంటంటే డిఎస్సి కదా, ఆలోచిస్తే దాని గురించి ఆలోచించు, పెట్టే ఎఫర్ట్స్ ఉంటే దానిపైన పెట్టు, యూజ్ చేసే ఎనర్జీ ఉంటే దానిపైన యూజ్ చేయి, అంతే తప్ప అన్నెసెసరీగా టెట్ అనేది మీ మైండ్ నుంచి తీసేయండి. ఇంకా మైండ్ నుంచి తీసేయండి కంప్లీట్గా. టెట్ అనేటువంటి ఒక ఫైల్ అనేది ఏదైతే బ్రెయిన్లో ఉంటుందో ఆ చిప్లో నుంచి, ఆ మెమరీ నుంచి ఎగిరిపోవాలండి కంప్లీట్గా, గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకా కొంతమంది ఏంటంటే ఎగ్జామ్ వచ్చిందనేసి ఆందోళన పడ్డప్పుడు విపరీతంగా ఏం తింటున్నారో, ఎప్పుడు తింటున్నారో, ఎలా తింటున్నారో అర్థం కాదు, ఎప్పుడు పడుకుంటున్నారో అర్థం కాదు, ఎన్ని గంటలు పడుకుంటున్నారో అర్థం కాదు. సో అల్టిమేట్గా ఏమవుతుందండి, ఇది మానసిక కృంగుబాటుకు దారితీస్తుంది, గుర్తుపెట్టుకోండి. సో ప్రజెంట్ బాగానే ఉన్నారు, ఈ యొక్క టెన్షన్ ఏదైతే ఉందో, నిద్ర లేకపోవడం, సరిగ్గా తినకపోవడం, సో డిఎస్సి ఎగ్జామ్ దగ్గరకు వచ్చే కొద్ది ఏమవుతుందంటే ఈ యొక్క ఉధృతి బాగా పెరిగిపోతుంది, నిద్ర పట్టకపోవడం, సో ఇలాంటివన్నీ అవుతుంటాయి. సో అయ్యేది అవుతూ ఉంది, మీరు ప్రిపేర్ అవుతున్నారు, మీ ఎఫర్ట్స్ మొత్తం పెడుతున్నారు, ఇంతకంటే మన చేతుల్లో చేసేది ఏం లేదు కదా.
మన చేతుల్లో చేసేది ఏం లేదు, పోయి పేపర్ లీక్ చేసేసుకొని మనం వచ్చి ఇంటి దగ్గర కూర్చొని రాసుకోవడం, చదువుకోవడం ఇలాంటిది ఏముండదు కదా. మన చేతుల్లో ఉండేది ఏంటండి? కేవలం ఉండేది మన బుక్స్ ఉన్నాయి, మన ప్రిపరేషన్ ఉంది, మన రివిజన్ ఉన్నాం, మనం చేస్తున్నాం, చదువుతున్నాం, that's it. మనము హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడుతున్నామా లేదా, మనల్ని మనం మోసం చేసుకోకుండా ఎఫర్ట్స్ పెడితే చాలు, ఇంకా అది ఏం అవసరం లేదు ఇంకా. సో అన్నెసెసరీగా ఆలోచించి నిద్ర డిస్టర్బ్ చేసుకోకండి, బ్రెయిన్ డిస్టర్బ్ చేసుకోకండి, సరిగ్గా తినకుండా ఉండడం ఇలాంటివి చేస్తుంటారు. అల్టిమేట్గా అది బ్రెయిన్ సెల్స్ పైన ఎఫెక్ట్ చేస్తూ ఉంటుంది కాబట్టి సో బ్రెయిన్ సెల్స్ మీద హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ చేస్తుందండి. నిద్ర లేకున్నా, తిండి సరిగ్గా లేకున్నా మీ బ్రెయిన్లో ఉండేటువంటి న్యూరాన్ సరిగ్గా పనిచేయవు. సరిగ్గా పనిచేయనప్పుడు మీ ప్రిపరేషన్ ప్రాపర్గా ఉండదు, మీరు రేపు ఎగ్జామ్ ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేయరు. సో కాబట్టి ఖచ్చితంగా సరిగ్గా నిద్రపోండి, సరిగ్గా తినండి, సో that preparation ప్రాపర్గా ఉంటుంది, ఎగ్జామ్ ఎగ్జిక్యూషన్ ప్రాపర్గా ఉంటుంది, so that you may get the job. Right, next ఇంకా చాలామంది చూస్తే ఏంటంటే మొబైల్తో ఎక్కువ టైం వేస్ట్ చేస్తూ ఉంటారు. రైట్, మొబైల్ తోటి ఎక్కువ టైం వేస్ట్ చేస్తుంటారు. కావాలని వేస్ట్ చేయకపోవచ్చు, కానీ గుంజుకుంటుంది అది. It's magnet, mobile కాదండి, మ్యాగ్నెట్. సో ఒకసారి ఓపెన్ చేసి చిన్న ఏదో మెసేజ్ చూసారు, లేకుంటే ఏదో ఒక యూట్యూబ్లో ఒక షార్ట్ చూసారు, సో అల్టిమేట్గా ఇంకా స్క్రాల్ అయిపోతూనే ఉంటుంది, ఇలా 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 స్వైప్ చేసుకుంటూ వెళ్ళిపోతుంటాం. సో మొబైల్ వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉంటారు. సో మన ప్రిపరేషన్ సంగతి మర్చిపోతాం, దాన్ని పట్టుకొని కథం ఇంకా ఆపరేట్ చేసేస్తుంటాం. సో కాబట్టి మ్యాక్సిమం మ్యాక్సిమం ఎంత వీలైతే అంత మొబైల్ పక్కన నెట్టేసేయండి, వీలైతే స్విచ్ ఆఫ్ చేసుకోండి, వీలైతే మీ కూర్చునే ప్రాంతానికి కాకుండా దూరంగా పెట్టండి. సో కాబట్టి దూరంగా ఉంటే మొత్తం అక్కడికి వెళ్ళాలి, లేవాలి, తీసుకోవాలి, ఆన్ చేయాలి. సో మనకు ఓపిక ఉండదు. సో కాబట్టి దాన్ని దూరంగా పడేసేయండి ఎక్కడో. సో మీకు అవసరం ఉన్నప్పుడు ఎప్పుడైతే మీ చదవడంలో ఒక చిన్న బ్రేక్ ఇద్దామనుకుంటారో వెళ్ళేసి అప్పుడు మీకు అవసరమైంది ఉంటే మాత్రమే చూడండి, అంతే తప్ప ఇంకా మొబైల్ని పట్టుకొని దాన్ని ఆపరేట్ చేయకండి. సో ఇలాంటివన్నీ కూడా ఏవి చేయకండి. సో మరి ఇప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలంటే మనం ఏవైతే చేయాలో అవి అవి చేయమండి, వదిలిపెట్టేస్తున్నాం. సో కాబట్టి ఇప్పుడు కింద చెప్పుకోబోయి కంపల్సరీ చేయండి. రైట్, ఆల్రెడీ చెప్పానండి అనేది. సో నలభై రోజుల సమయం ఏదైతే ఉందో కేవలం కేవలం ఎంత స్వార్థంగా ఉండాలంటే ప్రతి ఒక్క క్షణాన్ని, ప్రతి ఒక్క నిమిషాన్ని, ప్రతి ఒక్క రోజుని, ప్రతి ఒక్క గంటని, ప్రతి ఒక్క దాన్ని కూడా మీ యొక్క స్వార్థానికి వినియోగించుకోండి. ఇంకొకరికి అవసరం లేదు. ఈ నలభై రోజులు మీవే, మీకోసం ఉన్నాయి కాబట్టి మీరే వినియోగించుకోండి. ఫ్రెండ్స్ తోటి మాట్లాడడము, ఆ ఫంక్షన్కి వెళ్ళడము, ఒక టూర్కి వెళ్ళడము, సో ఏదో ఒక జాయ్గా ఒక ట్రిప్కి వెళ్ళడము, సో ఇలాంటివన్నీ పక్కన పెట్టేసండి. ఈ నలభై రోజులు మీరు ఒక యజ్ఞం, ఒక యుద్ధం చేయాల్సి ఉంటుంది. సో అప్పుడే మనము డిఎస్సిలో డెఫినెట్గా ర్యాంక్ సాధిస్తాం, మంచి జాబ్ అయితే వస్తుంటుంది. అండ్ ఇప్పుడు చెప్పాను, మొబైల్ అవసరమైతేనే వాడండి, లేదంటే దాన్ని స్విచ్ ఆఫ్ చేసి పక్కకేసేయండి చెప్పాను కదా. సో మొబైల్ మీకు అవసరం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక టెస్ట్ సిరీస్ అటెంప్ట్ చేస్తున్నారు, సో లేదంటే ఒక ప్రామాణికమైన ఒక క్లాస్ వింటున్నారు, అప్పుడు మాత్రమే దాన్ని ఉపయోగించండి. And then rest of the టైంలో compulsory it should be dead, చచ్చిపోవాలి మొబైల్ అంతే. సో లేదంటే మొబైల్ ఆన్లో ఉందనుకో మనం చచ్చిపోతాం కాబట్టి మొబైల్ ఆఫ్ చేసేయండి, దాన్ని పీక నొక్కేసేయండి, పక్క పెట్టేసేయండి. రైట్, నెక్స్ట్ వచ్చేసి ఒక రోజులో ఏమేమి చదవాలి, ఎంత చదవాలి, ఎంత సమయం చదవాలి, దీనికి మొదట ప్రాధాన్యతనిస్తూ చదవడం. సో ఇక్కడ చూడండి, మనము రేపు నేను చదవాలి, నా షెడ్యూల్లో ఇది ఉంది. సో ముందు రోజే నీట్గా ప్లాన్ చేసుకోండి, ఏ సబ్జెక్ట్ చదవాలి, దానికి ఎంత సమయం కేటాయించాలి, ఓకేనా. సో ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలి, సో ఆల్రెడీ కంప్లీట్ చేసిన దాన్ని ఏం చేయాలి, సో మరి ఏ పార్ట్ రివిజన్ చేయాలి, సో దేనికి ఎక్కువ ప్రాధాన్యత. మనకి ఇన్ని సబ్జెక్ట్స్ ఉంటాయండి. సో ఎస్జిటి వాళ్ళకు కొన్ని, అండ్ అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి, అండ్ లాంగ్వేజ్ పండిట్స్కి, ఇలా రకరకాల సబ్జెక్ట్స్ ఉంటాయి. సో మీ యొక్క సబ్జెక్ట్ సిలబస్ ఏదైతే ఉందో, దేనికైతే ఎక్కువ ప్రయారిటీ ఉందో, దేనికైతే ఎక్కువ మనకు మార్క్స్ ఉంటాయో ఫస్ట్ ప్రయారిటీ దానికి ఇవ్వండి. దానికి ఇచ్చేస్తూ ఏం చేస్తారంటే, రైట్ సార్ నాది ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది, నేను వేరే సబ్జెక్ట్ చదువుతాను. ఎస్, కంప్లీట్ అయినప్పటికీ కూడా మనకి ఇష్టమైన సబ్జెక్టు, ఎక్కువ మార్కులు ఉన్న సబ్జెక్ట్ కంప్లీట్ అయినప్పటికీ కూడా డైలీ డెఫినెట్గా దాన్ని రివిజన్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మన సోర్స్ అది, మనం దాంట్లో కింగ్, మన కాంటెంట్ మనకు సంబంధించిన దాంట్లో మనం కింగ్స్. సో కాబట్టి దాంట్లో మార్క్స్ మిస్ కావద్దు. సో కాబట్టి ఆ కాంటెంట్ ఏదైతే ఉందో కంపల్సరీ డైలీ ఒకసారి రివిజన్ ఇవ్వండి. సో మీరు ఒక ట్వెల్వ్ అవర్స్ చదువుదాం అనుకున్నారు డేలో, సో ఒక టెన్ అవర్స్ మీకు సంబంధించిన సబ్జెక్ట్స్ మొత్తం చదువుతారు, ఒక ఎయిట్ అవర్స్ చదివారు, ఒక one hour at least already కం కాంటెంట్ ఏదైతే కంప్లీట్ అయిందో ఖచ్చితంగా దాన్ని రివిజన్. సో రివిజన్కి కాంటెంట్ షెడ్యూల్ చేసుకోండి. సో నాకు కం కాంటెంట్ అనేది ఒక ట్వంటీ యూనిట్స్ ఉన్నాయి, లేదంటే నా కాంటెంట్లో ఒక సిక్స్ యూనిట్స్ ఉన్నాయి సిలబస్లో. ఈ సిక్స్ యూనిట్స్లో ఫస్ట్ యూనిట్లో ఏ పార్ట్ ఈరోజు రివిజన్ చేసుకోవాలి, ఆ పార్ట్ని అండర్లైన్ చేసుకోండి, లేకుంటే షెడ్యూల్ వేసుకోండి, డేట్ వేసుకోండి. దానికి ఎదురుగా ఆ కాంటెంట్లో ఏ లెసన్ రివిజన్ చేసుకోవాలి నేను కంపల్సరీ అక్కడ రాసేసుకోండి. ఈ ఫార్టీ డేస్ ఏవైతే ఉన్నాయో ఫార్టీ డేస్లో డే వైజ్గా డేట్ వైజ్గా కాంటెంట్ని కంపల్సరీ ఎప్పుడు ఏది రివిజన్ చేయాలనేది కంపల్సరీ మీ దగ్గర ఒక నోట్స్ ఉండాలి. ఆ నోట్స్ ప్రకారం కాంటెంట్ రివిజన్ చేస్తూ వెళ్ళండి. నెక్స్ట్ టెట్ గురించి, దాని మార్క్స్ గురించి పూర్తిగా పక్కన పెట్టేసి నేను ఆల్రెడీ చెప్పాను కదా. సో ఈ టెట్ గురించి అనేది మర్చిపోండి, ఇంకా టెట్ అనే ఫైల్ మీ దగ్గర ఉండదు, దాన్ని డిలీట్ చేసేయండి. టెట్ గురించి మర్చిపోండి. టెట్లో ఎన్ని మార్క్స్ వచ్చినా, అరవై వచ్చినా రాస్తాం, అరవై ఐదు వచ్చినా రాస్తాం, డెబ్బై ఐదు ఏ వచ్చినా క్వాలిఫై అయితే చాలండి. టెట్ మనం రాస్తాం కదా కంపల్సరీ. సో టెట్ రా టెట్ అయిపోయింది, మార్క్స్ వచ్చేసిన డిఎస్సి రాయాలో రాయడం రాయకపోవడం అనేది ఉండదు, కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ రాస్తాం, కంపల్సరీ డిఎస్సికి రాస్తాం. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ప్రిపరేషన్ ఎఫర్ట్స్ ఎక్కడ పెట్టాలి, డిఎస్సి ప్రిపరేషన్లో పెట్టాలి. అండ్ the next వచ్చేసి రేపు చదవబోయే అంశాలను ముందుగానే షెడ్యూల్ చేసి, ఇంతకుముందు చెప్పాను కదా, రేపు చదవ ఏ అంశాలు అయితే చదువుతున్నామో డెఫినెట్గా అవి ముందు రోజే ఖచ్చితంగా ఏ సబ్జెక్ట్ చదువుతున్నాం, ఎంతసేపు చదువుతున్నాం, అండ్ అదేవిధంగా ఆ పర్టికులర్ సబ్జెక్ట్లో ఎక్కడి నుండి ఎక్కడి వరకు చదువుతున్నాం, ఎక్కడి వరకు ఎక్కడికి రివిజన్ ఇవ్వుతున్నాం ఇవ్వాలి. నెక్స్ట్ లేదంటే ఏ అంశం నుండి ఈరోజు మాక్ టెస్ట్ అటెండ్ చేయాలి, లేదంటే టెస్ట్ సిరీస్లో ఏ పర్టికులర్ పార్ట్ అనేది ఈ యొక్క అంశం నుండి చేయాలి. ఇలాంటివన్నీ చాలా క్లియర్ కట్గా అవగాహన ఉన్నప్పుడు మీకు టైం వేస్ట్ కాదు, క్లమ్జీ క్లమ్జీగా ఉండదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి R three formula. Are three అంటే ఏంటంటే వెరీ సింపుల్. ఇక్కడ మనకి ఫస్ట్ వన్ వచ్చేసి రివిజన్ ఇవ్వండి. ఫస్ట్ ఏంటంటే రివిజన్ కంపల్సరీ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి చదివిన దాన్ని రీకాల్ చేసుకోవాలి. అండ్ then ఇంకో ఆర్ వచ్చేసి మళ్ళీ రివిజన్ అండి. సక్సెస్ ఫార్ములా ఒక్కటే, నేను చెప్తూనే ఉంటాను, revision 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 recall revision revision recall revision, ఇంతే. ఇదే పార్ట్ ఉండాలి మనకు, that's it. ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళు ఇదే ఫార్ములాలో కంటిన్యూగా చదువుకుంటూ వెళ్ళండి. మీరు ఫైనల్ ఎగ్జామ్లో ఎంత ఈజీగా అంటే అంత ఈజీగా చేయగలుగుతారు, గుర్తుపెట్టుకోండి.
అండ్ మోర్ ఎవర్ అంటే ఇక్కడ కంప్లీట్ చేసిన తర్వాత మనకి self evaluation evaluation tool tool కావాలి మనకు, ఓకేనా? సో సెల్ఫ్ ఇవాల్యూ ఇవాల్యుయేషన్ చేసుకోవడానికి ఒక టూల్ ఉండాలి మనకి. సో టూల్ ఏంటంటే మీరు ఎక్కడైనా మాక్ టెస్ట్లో బుక్ ఏమైనా దొరుకుతుందా? సో మాక్ టెస్ట్లు కంపల్సరీ చేయండి. నెంబర్ ఆఫ్ టెస్ట్లు ఎంత అటెంప్ట్ చేస్తే అంత మనం సెల్ఫ్ ఇవాల్యుయేట్ అవుతాం. సో మనం ఎక్కడ తప్పు చేస్తున్నాం, ఎందుకు తప్పు చేస్తున్నాం, సో చాలా రకాలుగా మనము మనల్ని సెల్ఫ్ టెస్ట్ చేసుకోవచ్చు అండి. సెల్ఫ్ టెస్ట్ అనేది కంపల్సరీ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ క్వశ్చన్ చేయలేకపోయారు, ఎందుకు చేయలేకపోయారు? సో క్వశ్చన్ అసలు నేను దీన్ని చదవని చదవలేదా, చదివినా రీకాల్ చేసుకోలేదా, సో రీకాల్ అయినప్పుడు కూడా నాకు కన్ఫ్యూజన్గా ఉన్నాయి ఆప్షన్స్ ఏంటి, ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారు, ఎందుకు మిస్టేక్ చేస్తున్నారు అనేది తెలియాలంటే కంపల్సరీ మీరు మాక్ టెస్ట్లు చేయాల్సిందే. మాక్ టెస్ట్లు చేసినప్పుడు మాత్రం మనకు తెలుస్తూ ఉంటుంది. సో కాబట్టి సెల్ఫ్ టెస్ట్ అనేది డెఫినెట్గా మాక్ టెస్ట్ల ద్వారానే సాధ్యమవుతుంది, కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ప్రతిరోజు స్వీయ మూల్యాంకనం చేసుకోండి. స్వీయ మూల్యాంకనం దేని గురించి అండి? సో మనం ఏం చదివాం, ఓకే ఈరోజు ఇది చదివాను, టార్గెట్ పెట్టుకున్నాను, చదివానా లేదా, సో చదవకుంటే ఎందుకు చదవలేదు, మరి రేపు షెడ్యూల్ పెట్టుకున్నాను, ఆ షెడ్యూల్ ప్రకారం రేపైనా చదువుతానా, రేపు కూడా ఇలాగే అవుతానా? సో లేదంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఈరోజు టెస్ట్ చేసుకున్నాను, సో కొన్ని టెస్ట్ సిరీస్ అటెండ్ చేశాను, సో బాగా చేశాను, ఓకే వెల్ అండ్ గుడ్, బాగా ఉంది, నా స్వీయ మూల్యాంకనం చేసుకుంటున్నాను నేను డైలీ, ఓకే బాగా ఉంది అన్నప్పుడు సో అదే మీ పంత ఏదైతే ఉందో, ఏ preaparation strategy ఉందో అలాగే కంటిన్యూ చేస్తారు. సో సెల్ఫ్ చెక్లో మీరు కొంచెం తడబడ్డారు, సో ఈరోజు టెస్ట్ సిరీస్ సరిగా చేయలేదు, ఎందుకు చేయలేదు, సెల్ఫ్ ఇవాల్యుయేట్ చేసుకోండి, ఓకేనా? సో ఈరోజు టార్గెట్ పెట్టుకున్నాను, ఎందుకు ఇది కంప్లీట్ చేయలేకపోయాను, సో సెల్ఫ్ ఇవాల్యుయేట్ చేసుకోండి. సో ఎక్కడికైనా బయటికి పోయినా టైం వేస్ట్ చేశానా, లేదంటే చదవడంలో స్పీడప్ లేదా, స్లోగా చదువుతున్నా, ఎక్కడ జరుగుతుంది అనేది కంపల్సరీ సెల్ఫ్ ఇవాల్యుయేట్ అనేది చేసుకోండి. చేసుకుంటేనే so that we can move ahead, ఈజీగా మూవ్ అవుతుంటుంది ప్రిపరేషన్. అండ్ ప్రతిరోజు రివిజన్కి ప్రాముఖ్యత ఇవ్వండి. నేను చెప్పాను. సో మీరు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ చేశాను, and rest of the thirty percent నేను ఈ యొక్క ఫార్టీ డేస్లో ఒక ట్వంటీ డేస్లో థర్టీ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఈ థర్టీ పర్సెంట్ సిలబస్ చదవండి. చదువుతూ ఆల్రెడీ సెవెంటీ పర్సెంట్ చదివారు కదా, ఆ సెవెంటీ పర్సెంట్ చదివినటువంటి సిలబస్ ఏదైతుందో కంపల్సరీ డైలీ దానికి ఒక టూ అవర్స్ పెట్టుకొని రివిజన్ ఇవ్వండి. సో ఆ రోజు షెడ్యూల్ కంప్లీట్ అయిన తర్వాత ఆ రోజు చదివింది మళ్ళీ రివిజన్ చేసుకోండి. ఆల్రెడీ ప్రీవియస్ కంప్లీట్ చేసినటువంటి ఏదో అది కూడా రివిజన్ చేసుకోండి. నెక్స్ట్ డే ప్రిపరేషన్ స్టార్ట్ చేసే ముందు కూడా ఆల్రెడీ ఇవి ఏవైతే చదివి ఉంటారో అది కంపల్సరీ రివిజన్ చేసుకున్న తర్వాతనే నెక్స్ట్ డే షెడ్యూల్ చేసుకున్నటువంటి సబ్జెక్ట్ అనేది చదవండి. సో ఈ విధంగా మనము ఏవేవి పాటించాలి, ఏవేవి పాటించకూడదు ఇవన్నీ చూసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ డెఫినెట్గా జాబ్ అనేది వస్తుంది కంపల్సరీ. ఎక్కడికి వెళ్తారో ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళిపోతారు. సో ఇలా మనం చేయకూడనివన్నీ చేసుకుంటూ వెళ్ళామనుకోండి, అగైన్ బ్యాక్ టు పెవిలియన్, ఇంటికి వెళ్ళాలి, పాత జాబ్ చేసుకోవాలి. సో మన పాత పరిస్థితులు ఎలాగున్నాయో అలాగే ఉంటాయి. సో అగైన్ సో అక్కడికి పోతాం, మళ్ళీ క్లమ్జీ క్లమ్జీగా కొట్టుమిట్టాడుతూ ఉంటాం జీవితంలో, ఇంకా ఫైట్ చేస్తూనే ఉంటాం, నరక అనుభవిస్తూనే ఉంటాం, గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి ఇవి పాటించండి, బాగా ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. అండ్ మీ స్ట్రాటజీ ఏదైతుందో ప్రాపర్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. సో ఇప్పుడు ఇవన్నీ పాయింట్స్ చెప్పాను కదా, సో ప్రాపర్గా ఉందంటే then you can go ahead.
సో ఇది అండి మీరు ఎలా ప్రిపరేషన్ చేయాలి, ఎలా ప్రిపరేషన్ చేయకూడదు, ప్రిపరేషన్ చేసే తప్పులేంటి, ఎలా ఉండాలి అనేది. అండ్ Whatz Behind అనే యాప్ అనేది ప్లే స్టోర్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. అండ్ డిస్క్రిప్షన్లో అనేక రకాల డెమో వీడియోస్ ఉన్నాయి మనకి డిఎస్సికి సంబంధించిన. డిఎస్సిలో చాలా మనకు ఆల్రెడీ మన Whatz Behind యాప్ అండ్ ఛానల్ని ఫాలో అవుతూ మనకు టీజీటీలు, పీజీటీలు, నెక్స్ట్ జేఎల్, డిఎల్ చాలామంది కొట్టారండి. సో ఈ మనకి ఈ వీడియో కంటే ముందు డిస్ప్లేలో చూసారు కదా, సో వీళ్ళందరూ మనకు సాధించిన కేజీబీ కూడా సాధించారు. అంటే ఒక ప్రామాణికమైన క్లాసులు అనేవి మీకు అందుబాటులో తీసుకొస్తుంది ఈ ఛానల్. తప్పకుండా వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేయండి అండ్ యూస్ఫుల్గా అనిపిస్తే షేర్ కూడా చేయండి. I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.